ఈ ఘడియల్లో పూజ చేస్తే మనం ఏది కోరుకుంటే అది తప్పకుండా నెరవేరుతుందట. అంటే దేవతల అనుగ్రహం నిండుగా మెండుగా ఉంటుందట. మనలో చాలామంది ఉదయం పూట పూజ చేస్తూ ఉంటారు, మరికొంతమంది సాయంత్రం వేళ పూజ చేస్తూ ఉంటారు. అయితే ఇంకొందరు భక్తి శ్రద్ధలతో ఉదయము సాయంత్రము రెండు పూటలా పూజ చేస్తూ ఉంటారు. అయితే మనం పూజ చేసేటప్పుడు అమృత ఘడియలేంటో చూసుకోవాలి. అలాంటి అమృత ఘడియల్లో పూజ చేయడం వల్ల మనం ఏదైతే కోరిక అనుకుంటామో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుందట. అలాగే సాయంత్రం ఆరు గంటలకు అంటే ప్రదోష వేళ అంటారు కదండి, ఆ ప్రదోష వేళ గనక పూజ చేసినట్లయితే అఖండమైనటువంటి పుణ్యంతో పాటు ఐశ్వర్యం కూడా లభిస్తుందట. ప్రదోష కాలంలో చేసే పూజ వల్ల కూడా అనుకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి అని తెలుస్తోంది.